హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక beautiful nineteen ninety S F T east facing గల ఒక ఫ్లాట్ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి.
కాసేపు
ఇది కనిపించేది ఎస్ఎస్ఆర్ లీలా అంటారండి ఇది.
కొద్దిసేపు.
దీంట్లో మీకు ఒక beautiful flat with fully furnished ఉన్నటువంటి ఫ్లాట్ని తీసుకొస్తున్నాను. అలాగే ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ని ఇవాళ నేను ఆ ఓనర్ తోటే మీకు కంప్లీట్గా ఎక్కడిదక్కడ మీకు ఎలా చేశారు ఏంటనేది ఆయనతోటే చెప్పించడం జరుగుతుందండి. దీని మీద మీరు ఎక్కడ కూడా మిస్ కాకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీని ఎప్పటికప్పుడు మేము కొత్త ప్రాపర్టీస్ తీసుకొస్తాం కాబట్టి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. తర్వాత ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ప్రాపర్టీకి సంబంధించింది కంప్లీట్గా చూపిస్తాం కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు కాబట్టి ప్లీజ్ నాతో కంటిన్యూ కండి. ఓనర్ని పరిచయం చేసి మీకు ప్రాపర్టీ చూపిస్తాను. నమస్తే అండి విజయ్ గారు.
నమస్కారం సార్. నమస్కారం.
మీరు విజయ్ గారు అని చెప్పి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ అండి.
నమస్కారం అండి.
ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నిటిని వారితోటే మొత్తం వివరంగా చెప్పడం జరుగుతుంది. నా ఛానల్లో మేము స్పెషల్గా ఓనర్ తోటే మేము ఎప్పుడు కూడా మీకు చూపిస్తూ ఉంటామండి.
ఓకే,
ఆ విధంగా ఏమవుతుందంటే మేము చెప్పేదానికంటే కూడా నేను చెప్పేదానికంటే కూడా మీకు ఎక్కువగా ప్రాపర్టీ ఓనర్తో చెప్పించడం వల్ల దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అన్నీ జరగడం జరుగుతుంది. ఒకసారి ప్రాపర్టీ గురించి చెప్తారా మీరు
తప్పకుండా అండి.
ప్లీజ్?
సార్ సార్ ఇది ముఖ్యంగా green hills colony. Green hills కాలనీలో మాది మొదలు ఎస్ఎస్ఆర్ లీలా అపార్ట్మెంట్ అని చెప్పేసి, లీలా రెసిడెన్సీ అని చెప్పేసి ఒక త్రీ ఇయర్స్ కన్స్ట్ర ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. అయితే ఇందులో వచ్చేసి సార్ ఫోర్త్ ఫ్లోర్ నాది.
కార్ పార్కింగ్ చూపించరు.
ఒకసారి ఈ ప్రాంగణాన్ని చూసుకోండి.
ఇది డీటెయిల్స్ ఏంటి సార్? దీనికి సంబంధించిన పర్టికులర్ డీటెయిల్స్ ఒకసారి చెప్తారా మీరు?
ఆ డీటెయిల్స్లలోకి వస్తాయండి. యాక్చువల్గా నాది టోటల్ ఎస్ఎఫ్టీ అండి nineteen ninety S F T. And undivided share వచ్చేసి డెబ్బై నాలుగున్నర గజాలు. ఈ మొత్తం two
Seventy four point five square yards.
seventy four point five square ఇది యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీలో కంప్లీట్ అయిందండి.
Okay, ఇది ఎప్పుడండి కట్టింది ఇది?
ఇది టూ థౌజండ్ కంప్లీట్ అయింది.
ఓకే
నేను టూ థౌజండ్ ట్వంటీ టూ జనవరిలో ఇలా ఇన్వాల్వ్ అయ్యాను.
ఓకే, మీరే ఫస్ట్ ఓనర్ కదా సార్ మీరు?
ఫుల్ ఫర్నిచర్డ్ చేంజ్. నేను ఫస్ట్ ఓనర్ని, నేనే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నాను.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది కార్ పార్కింగ్ ఎక్కడ వస్తుందండి?
నా కార్ పార్కింగ్ వచ్చండి ఇటు వైపు ఉంటుంది, రండి.
రండి. ఇది ఎన్ని రోడ్లు ఉంటుంది సార్ ఇది?
ఈ రెండు రోడ్లు అండి దీనికి, వెస్ట్ east రెండు రోడ్లు ఉన్నాయి.
ఓకే, east వెస్ట్ రోడ్లు. ఓకే, ఇది కనిపిస్తుందండి ఇక్కడ ఫోర్ zero one,
ఇది four zero one నా కార్ పార్కింగ్.
పెద్ద పార్కింగ్ అండి, బాగా
పెద్ద పార్కింగ్ అండి. రెండు కార్లు కూడా పెట్టుకోవచ్చు.
ఇందులో రెండు కార్లు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
జర చిన్న సైజ్ కార్లు ఉన్నాయనుకోండి, రెండు కార్లు యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
మనకి సపరేట్గా బైక్ పాయింట్ ఒకటి సపరేట్గా ఉంది.
అది చూస్తే తెలుస్తుందండి, బాగా పార్కింగ్ కూడా పెద్దగా అనిపిస్తుంది.
బైక్ పాయింట్. సో ఇక్కడ వరకు మన కార్ పార్కింగ్ ఉంటుంది, అక్కడ నుంచి ఇక్కడ వరకు.
ఓకే, సో ఇక్కడ నుంచి మీరు చూడొచ్చండి పాయింట్.
అది
ఆ పాయింట్ నుంచి ఇట్లా ఇక్కడ నుంచి మీకు ఆ చివరి దాకా మీకు పార్కింగ్ అనేది మీకు అలాట్మెంట్ అయింది, అలాట్మెంట్ అయిపోయింది. అది చాలా పెద్ద పార్కింగ్. ఒక రకంగా చెప్పాలంటే one and half car parking అనుకోవచ్చు. పెద్ద కారు పెట్టంగా బండ్లు కూడా పెట్టొచ్చండి. ఇది వచ్చేసి మీకు లొకేటెడ్ వచ్చి స్వర్ణకంచి నుంచి కరెక్ట్గా eight hundred meters to nine hundred meters వస్తుందండి ఇది. దీని గురించి మరిన్ని వివరాలు చెప్పగలుగుతారా? మెయింటెనెన్స్ ఎంత తీసుకుంటున్నారు, ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి సార్ ఇవి?
మొత్తం కలిపి టెన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. One side nineteen ninety S F T, one side eighteen twenty five S F T.
ఇటండి.
మొత్తం కలిపి టెన్ ఫ్యామిలీస్ మాత్రమే ఇందులో ఉంటాయి.
ఓకే, ఇక్కడ మనం సెకండ్ గేట్ కూడా చూపిస్తారా మీరు ఒకసారి?
ఎస్ సార్, రండి.
వెస్ట్ గేటింగ్ ఇక్కడ ఇది ఒక పెద్ద గేట్ కనిపిస్తుంది సార్, ఇదేంటి ఇది?
ఇక్కడ ఈ గేటు కొత్తగా వెనక సైడ్ వెస్ట్ వైపు పెడుతున్నామండి. సో ఇక్కడ గ్రీన్ హిల్స్ కాలనీ నుంచి డైరెక్ట్గా ఇటువైపు వచ్చే విధంగా.
ఓకే, ఈ గేట్ పెట్టుతున్నారు ఇక్కడ, ఈ గేట్. ఓ ఇది ఫేసింగ్. ఓకే, ఇది వెస్ట్ ఫేసింగ్, ఇటు గేట్ వస్తుంది ఇక్కడ మీకు.
అవునండి, యాక్చువల్గా ఇది డైరెక్ట్ స్వర్ణ కంచి అండ్ మన మోర్ సూపర్ మార్కెట్ నుంచి డైరెక్ట్ రోడ్ ఇది.
ఓకే
ఇక్కడ నుంచి ఇది డైరెక్ట్ వచ్చి ఇందులోకి వెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే ఈ గేట్ తీసేస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ గేట్ తీసి ఆ పెద్ద గేట్ పెడతారు ఇట్లా.
ఈ గేట్ తీసేస్తున్నాము. ఈ పెద్ద గేట్ పెడుతున్నామండి. అది కూడా moving gate, మూవింగ్ గేట్ పెడుతున్నాము.
పెట్టడం వల్ల మీకు okay ఆహా. సో ఈ మూవింగ్ గేట్ పెట్టడం వల్ల మీకు ఏంటంటే స్లైడ్ డోర్ చేసుకుని కార్ ఇట్లానే పెట్టేసుకోవచ్చు అనమాట, అలా తిరగాల్సిన అవసరం లేదు.
ఇట్లాగే తీసుకొని వెళ్ళిపోవచ్చు. అలా అలా తిరగాల్సిన అవసరం లేదు, ఇలా డైరెక్ట్ వచ్చి ఇందులో పెట్టుకోవచ్చు.
ఓకే, ఒకసారి లిఫ్ట్ ప్రదేశం ఎక్కడుందో చూపిస్తారా?
ఈ రండి, లిఫ్ట్ కూడా ఉంది దీనికి.
రైట్. ఇప్పుడు మనం లిఫ్ట్ ప్రదేశం వచ్చామండి. ఇది లిఫ్ట్ ఎంతమంది పడుతుందండి లిఫ్ట్? ఇది Six persons.
ఇది సిక్స్ పర్సన్స్ అండి. six Persons ఈజీగా వెళ్ళొచ్చు.
బ్రాండెడ్ లిఫ్ట్ లాగానే ఉన్నట్టుంది కదా. ఓకే, ఇప్పుడు మన ఫ్లోర్ చూడబోయే ఫ్లోర్ ఏ ఫ్లోర్ అండి?
జీరోలోనే ఉంది. Fourth floor sir, fourth floor.
Fourth floor. ఇప్పుడు మనం చూడబోయేది ఫోర్త్ ఫ్లోర్ అండి. ఫ్లోర్కి రెండు చొప్పున ఉంటాయి ఫ్లాట్స్. ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎస్ఎఫ్టీ, ఒకటి పద్దెనిమిది వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ. ఇప్పుడు మనం చూడబోయేది పంతొమ్మిది వందల తొంభై S F T east facing flat. Floor మొత్తం కూడా చాలా స్పేషియస్గా చాలా బాగుంటుంది. సార్ చేయించినటువంటి wood work కానీ అన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. Please continue. లిఫ్ట్లోంచి బయటకు ఇచ్చేయండి. ఫోర్త్ ఫ్లోర్ ఒకసారి చూడొచ్చు మీరు. అక్కడ అక్కడి నుంచి మనకు అలా ఆగ్నేయం నుంచి ఎంట్రన్స్ ఉంటుంది లోపలికి. ఈ భాగం అంతా మనకి ఈ చుట్టుపక్కల ఈ చివరి దాకా మొత్తం కంప్లీట్గా మనకి కోసమే అలాట్ చేసి ఉంటుంది. ఇది కనిపించేది నార్త్ east భాగం అండి. సార్ ఒకసారి మీరు ఎలా ఉంది లోపల ఎలా చేశారో చూపిస్తారా విజయ్ గారు?
తప్పకుండా అండి.
ఇది మనం బయట బాల్కనీకి మార్గం అండి.
నేను
ఇక్కడ నుంచి కూర్చోవచ్చు, చూడొచ్చు ఒకసారి మన మెయిన్ రోడ్ కూడా ఎట్లా ఉంది అనేది వ్యూ, వెంటిలేషన్ కానీ ఇవన్నీ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వెంటిలేషన్.
చూడు ఇలా సార్.
అలాగే మీకు wood work అనేది మీరు చూస్తే కనుక మీకు తెలిసిపోతుందండి ఎంత కాయిష్గా చేయించుకున్నారు అనేది కూడా మీకు తెలుస్తుంది. Please continue.
ఇక్కడ నుంచి అది చాలు కదా. మేము లోపలికి వచ్చామండి. ఇది east నార్త్ ఉన్నటువంటి ఎంట్రన్స్ అండి. మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మీకు వర్క్ కూడా ఎలా ఉందనేది మీకు నేను చూపిస్తాను. ఒకసారి చూడండి. మెయిన్ డోర్కి సంబంధించింది కూడా నేను మొత్తం కంప్లీట్గా మీకు చూపిస్తున్నాను. ఎంతో బ్యూటిఫుల్గా చేయించుకున్నారండి ఓనర్స్. చేయించుకోవటం వల్ల దీని యొక్క లుక్ కూడా ఎక్స్ట్రీమ్లీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి లుక్ అనేది. అది మీకు నేను చూపించినప్పుడు మీకు తెలిసిపోతుంది. Excellent wood work with fall ceiling. ఒకసారి డిజైన్స్ కానీ ఇవన్నీ చూడొచ్చు. సార్ ఇప్పుడు దీంట్లో వాడుతున్న wood work ఎట్లా చేయించుకున్నారు, మీరే చేయించుకున్నారా ఏంటండి ఒకసారి?
అవునండి, ఇది ఫస్ట్ టైం నేను కొనుగోలు చేసినప్పుడు నాకు ఓన్లీ ఎంటీగా ఇచ్చారు.
Okay
దీన్ని బయట నుంచి నేను wood work స్టార్ట్ చేశాను.
okay
మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ నుంచి చేశాను.
okay ఓకే
ఎవ్రీథింగ్ వెనీరు అండ్ గర్జన్ వాడాను.
veneer and gurjan.
Veneer and Gurjan వాడాను.
Okay, అంటే టోటల్గా ఇప్పుడు ఫాల్ సీలింగ్ కానీ wood work కానీ మీ ఓన్గా మీరు చేయించుకున్నారు మీకు నచ్చినట్టుగా.
వెనీర్ క్వాలిటీ చాలా అంతా నేను చే నేను నేను చేయించింది. నేను
ఓకే, ఇది హాల్ అండి. హాల్ ఎంత ఉందండి సైజు మీకు గుర్తుందా?
హాల్ సైజ్ వచ్చి ట్వంటీ టూ అండి. ఇట్లా పొడుగా ట్వంటీ టూ ఉంది, ఇలా ఫోర్టీన్ ఉంటుంది.
అచ్చా, పొడుగు ట్వంటీ టూ ఉంది. ఓకే, ఫోర్టీన్ బై ట్వంటీ టూ ఉంది.
అవునండి,
కొద్దిగా మనకేంటంటే ఈనుగ్గా మనకు కొంచెం పెద్ద స్పేస్గా కనిపిస్తుంది, కానీ ఆ ఫోర్టీన్ కూడా కాకుండా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అనిపిస్తుంది అండి పొడుగు ఉండడం వల్ల. మీకు ఈ విధంగా చేయటం వల్ల కూడా కొంచెం లుక్ కూడా బ్యూటిఫుల్ లుక్ వచ్చిందండి.
అవును అవును.
ఎవరికైతే మీకు బ్యూటిఫుల్ లుక్ కావాలి, ఇంటీరియర్గా ఎక్సలెంట్ ఉండాలి అనుకుంటారో వాళ్ళకి ఒక గుడ్ చాయిస్ కింద మనం దీన్ని చెప్పొచ్చు అండి. ఎందుకంటే ఆ వర్క్ మనం చేయించిన వాళ్ళకి తెలుస్తుంది దాని యొక్క కష్టం అనేది ఎట్లా ఉంటుంది అనేది. ఆ సార్ చేయించుకున్నారు, ఆయన ఒక బిజినెస్ మ్యాన్, real estate ఉన్నారు ఆయన. సో ఆయన కొంచెం ఈజీగా అయింది. ఇక్కడ నుంచి మనం చూపిస్తారండి లోపల ఇది డైనింగ్ ఇది.
రండి సార్ రండి. ఇది ఎంత హాలు.
ఓకే ఓకే
ఇంకా ఇది వచ్చేసేసి dining come open kitchen అండి.
okay,
ఇది
అచ్చా, dining cum open kitchen వచ్చింది ఇక్కడ.
open kitchen ఇది.
ఓకే, డైనింగ్ హాల్ కూడా మీరు చూడొచ్చు, చాలా పెద్దగా చాలా బాగుందండి డైనింగ్ హాల్ కూడా. అట్లానే ఇటు పక్కకి మీకు దేవుడి రూమ్ కూడా వచ్చింది. అది కూడా చాలా స్పేషియస్గా ఇచ్చినటువంటి దేవుడి రూమ్ కూడా మీరు చూడొచ్చు. ఎంతో చక్కగా ఉంది మీకు దేవుడి రూము. మనం చెప్పడం కాదు, మీరు చూడొచ్చు ఎంత బాగుంది అనేది చూడండి. లోపల ఒక మనిషి చక్కగా కూర్చొని చక్కగా పూజ చేసుకునే విధంగా మీకు దేవుడి రూమ్ కూడా వచ్చింది. ఇది ఓనర్స్ చేయించుకున్నారు కాబట్టి ఇటువంటి లుక్ అనేది వస్తుందండి. మామూలుగా ఏదో బిల్డర్స్ ఏదో చేయాలి అమ్ముకోవాలి అన్నట్టయితే ఇటువంటి మెటీరియల్ కానీ ఇలాంటి లుక్ కానీ మీకు రాదండి. ఇటువైపు మీకు ఓపెన్ కిచెన్ చూపిస్తా.
ఇటువైపు ఒకసారి రండి సార్. ఇది కూడా నేను పీవీసీ, ఇది వుడ్ కాదండి, మొత్తం ఇది పీవీసీతో చేసాను ఇదంతా.
ఓకే
లోపల వచ్చి గర్జన్ ఉంటుంది అంతా.
ఓకే, ఇప్పుడు చెదలు కానీ అలాంటివి పట్టే అవకాశం ఏం లేదు కదండి.
నేను ఇదంతా ఇదంతా ఎక్స్ట్రా వర్క్ చేయించాను. ఏం లేదండి, టోటల్లీ ప్రో చెదలు రాకుండా ప్రూఫింగ్ అంతా చేసుకున్నాను, అంతా బాగుంటుంది.
ఓకే, ప్రూఫ్ చేసినారు అనమాట, చెదలు ప్రూఫ్. ఓకే, వంటలు కూడా మొత్తం మోడర్న్ కిచెన్ అండి.
అవునండి, మొత్తం మోడర్న్ కిచెన్. ఇదంతా ఎగ్జాస్టింగ్ స్టవ్.
ఓకే,
ఇదంతా ఇక్కడ వచ్చేసి చూస్తే వాటర్ ఫిల్టర్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే, వాష్ వాష్ ఏరియా ఎక్కడ ఉందండి?
వాష్ ఏరియా ఇదండి. ఇక్కడ నుంచి కొద్దిగా బయటకు వస్తే దీంతో పాటు ఇది అంతా మళ్ళీ వాష్ ఏరియా అండి.
అటు పక్క. ఓకే
ఇదంతా ఇదంతా ఇక్కడ రెండు నల్లాలు ఉన్నాయి.
ఓకే,
ఇక్కడ మనము వాషింగ్ మిషన్ కానీ ఇంకా ఎలా పని మనిషి వస్తే.
ఇటు నుంచి చూడొచ్చండి మీరు. ఆ వంటిల్లు అనేది ఎంత దూరం ఉందనేది మీరు అక్కడి నుంచి కూడా చూస్తే కూడా మీకు తెలుస్తుంది. వంటిల్లు అనేది కొంచెం స్పేషియస్గా వచ్చింది. అలానే మీకు ఈ కనిపిస్తున్నది కూడా మీకు కంప్లీట్గా ఒక ఫ్రీగా ఉండేటువంటి వంటిల్లు అండి. మరీ పెద్దగా ఉండదు, మరీ చిన్నగా ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. ఓనర్సే ఉంటున్నారు. రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలకు సంబంధించిన ఫ్లాట్ ఇది. దీనికి సంబంధించిన డీటెయిల్స్. అట్లాగే మీకు కింద సీసీటీవీ ఒకటి, తర్వాత ఎయిటీన్ హండ్రెడ్ మంత్లీ మెయింటెనెన్స్ కింద వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. టోటల్గా ఉన్నవి పది ఫ్లాట్స్ అండి. ఇక్కడ మీకు కామన్ టాయిలెట్స్ వచ్చిందండి ఈ ఏరియాలో, ఈ స్పాట్లో. ఇది కామన్ టాయిలెట్. తర్వాత ఇక్కడ మనం మొహం కడుక్కోవడానికి దానికి ఇక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఇది వచ్చేసి మీకు కామన్ టాయిలెట్ వచ్చింది, చూడొచ్చు. Just two and half years old అండి ఫ్లాట్. ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ఉందండి, ఓనర్స్ తోటి ద్వారా చేయడం జరుగుతుంది. దీనికి పక్కకే ఇటు పక్కకే మీకు మాస్టర్ బెడ్రూమ్, చాలా స్పేషియస్గా ఉన్నటువంటి ఒక మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. వారు ఆ చివరు ఉన్నారు, నేను ఈ చివరు ఉన్నాను. మీకు డిస్టెన్స్ చూడండి, మీకే కవర్ అయిపోతుంది ఎంత దూరం ఉన్నాము అనేది. ఇది దీనికి సంబంధించిన డిస్టెన్స్నే మీకు తెలిసిపోతుంటుంది, ఎంత దూరం ఉంది ఏంటి అనేది. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. చాలా పెద్ద స్పేషియస్ బెడ్రూమ్ అండి, విత్ ఫుల్లీ wood work అండి. wood work కూడా సారు సైడ్ చేయించుకున్నారు ఇట్లా, ఎందుకంటే మీకు ఎక్కువగా స్పేస్ తీసుకోవడానికి ఉండాలన్న ఉద్దేశంతో చేయించుకున్నారు ఇట్లా. వెరీ నైస్, వెరీ స్మార్ట్గా ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో సార్ మీరు ఏమేమి ఇస్తున్నారు? మీరు మీరు ఇప్పుడు అమ్ముతున్న దాంట్లో?
నేను యాక్చువల్గా ఈ చేయించిన ఫర్నిచర్ వర్క్ అంతా వదిలేస్తాను సార్.
ఓకే, అవి తీసుకొని వెళ్తారు మీరు.
ఏదైతే మూవింగ్ ఉంటుందో అదే నేను తీసుకెళ్తాను తీసుకున్నాను.
ఇది లోన్ ఏమన్నా ఉందా సార్?
లోన్ వచ్చేసి సౌత్ india బ్యాంక్లో సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ లోన్ ఉంది సార్. ఇది
ఓకే, రిజిస్ట్రేషన్ ఎంతకి వెళ్ళాలి మినిమం?
రిజిస్ట్రేషన్ ఇప్పుడు యాక్చువల్గా నేను వన్ క్రోర్ దాంతో వెళ్ళాను.
సో రిజిస్ట్రేషన్ వన్ క్రోర్కి అయితే మినిమం వెళ్ళాలి.
సో ఆ వాల్యూ ప్రకారమే మినిమం వాల్యూ వెళ్ళాలి.
ఓకే ఓకేనండి, మాట్లాడుకుందాం.
ఇది ఇది కూడా స్పేసియస్గా ఉంటుంది సార్.
అక్కడ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి అటు పక్కన ఒకటి చూడండి. మిగతా విషయాలు కూడా మనం మాట్లాడదామండి వీడియోలో కంటిన్యూ అవుతూ ఉన్నప్పుడు. అసలు మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రేటు ఏంటి కూడా మనము కంటిన్యూలో మాట్లాడదాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ అండి, అది మీరు చూస్తున్నది. ఇక్కడ నుంచి దీని పక్కకి సెకండ్ బెడ్రూమ్ ఉంటుందండి, విత్ అటాచ్డ్ బాత్రూమే ఉంటుంది అది కూడా.
ఇది సెకండ్ బెడ్రూమ్లోకి వచ్చామండి, విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా అక్కడ పక్కన అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. తర్వాత మీకు ఇది కూడా పెద్ద బెడ్రూమ్ అండి, చాలా బాగుంటుంది. ఇక ఈ బెడ్రూమ్ కాకుండా దీని పక్కకి అటు పక్కన థర్డ్ బెడ్రూమ్ కూడా ఉంది. దానికి నార్త్ వైపు బాల్కనీ కూడా మీకు వచ్చిందండి. అది కూడా మీకు ఫుల్గా కవర్ కవర్ చేయడం చేస్తాను ఇప్పుడు నేను. చూద్దరు కానీ అది కూడా మీరు మీరు కంటిన్యూ కండి వీడియోలో.
సార్.
చెప్పండి. ఇది children's bedroom.
ఇది Children bedroom sir ఇది.
ఓకే
ఇది కూడా చాలా బాగా చేయించాను.
ఓకే
ఇందులో కూడా స్పెషల్గా పైన డిజైన్ చిల్డ్రన్స్కి నచ్చే విధంగా, ఇందులో కూడా సైడ్ డోర్స్ వచ్చే విధంగా ఓన్లీ చిల్డ్రన్.
ఓకే.
తర్వాత ఇది టీవీ, ఇది నార్త్ బాల్కనీ ఉంది.
దీనికి నార్త్ కూడా బాల్కనీ వచ్చిందండి ఇక్కడ. ఒకసారి చూడండి, నార్త్ బాల్కనీ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ.
ఒకసారి రండి. ఇది నార్త్ బాల్కనీ. ఇక్కడ అవుట్ సైడ్ కూడా మంచి వెలివేషన్ ఉంది.
ఓకే, ఇది dressing table with dressing table తోటి కూడా మీరు ఇచ్చారు ఇక్కడ. చూస్తున్నారు, కనబడుతుంది మీకు. ఈ wood work కూడా మీరు మొత్తం కలిపి ఎన్ని రోజులు పట్టిందండి wood work అంతా చేయించడానికి మీకు?
ఈ wood work చేయించడానికి నాకు ఫోర్ మంత్స్ టైం పట్టిందండి.
టోటల్లీ ఫోర్ మంత్స్ ఈ వర్క్ అంతా చేయించడానికి.
ఫోర్ మంత్స్ వర్క్ చేయడానికి ఫోర్ మంత్స్ టైం పట్టింది.
సో ఇదంతా మీకు సంబంధించిన డీటెయిల్స్. ఇప్పుడు రేట్ ఎంత చెప్తున్నారు సార్ ఇది?
యాక్చువల్గా నేను కోట్ చేసింది one point six five quote చేస్తున్నానండి సార్.
బట్ అది ఇవాళ మార్కెట్ ఉన్న ట్రెండ్ ప్రకారం ఎక్కువ సార్.
అవును
మీరు మా ప్రేక్షకులకు మీరు ఏదైనా తక్కువ చేస్తే కనుక కొనుక్కునే వాళ్ళు కూడా ముందుకు వస్తారండి. సో మీరు బెస్ట్ ప్రైస్ ఏమనుకుంటున్నారో అది ఒకసారి మీరు చెప్తే దాన్ని బట్టి మనం కోడ్ చేసిన రేట్ చెప్పొచ్చండి. ఒకటి అరవై ఒకటి అరవై ఐదు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు దాని తగ్గట్టుగా మీరు చెప్పడం చేయండి.
ఓకే సార్, ఓకే,
అలాగే మీకు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మనం రేటు ఒకటి రీజనబుల్ చెప్పాలండి.
తప్పకుండా అండి, రీజనబుల్ చేద్దాం.
అప్పుడే మీకు ఆ రేట్ రీజనబుల్ ప్రకారంగా అయితేనే మనకి అది పోవటం జరుగుతుంది, లేకపోతే కొంచెం కష్టం అనమాట.
తప్పకుండా తప్పకుండా ఆన్ బార్గింగ్ తప్పకుండా చేస్తాం.
సో ఇప్పుడు మీరు ఒకటి చెప్పండి సార్, మీరు ఫైనల్గా ఏం రేట్ అనుకుంటున్నారు? తర్వాత మీరు లోన్కి ఎంతైనా ఓకేనా?
లోన్కి ఎంతైనా ఓకే సార్, నేను దానికి
వైట్కే చేయడానికి మీకు సిద్ధమే.
సిద్ధమే
సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఎస్ఎఫ్టీ ఉన్న ఒక ఫ్లాట్ అండి. ఫ్లోర్కి రెండు చొప్పున రెండున్నర సంవత్సరాలు అయినటువంటి ఫ్లాటు. ఓనర్ ఓన్గా చేయించుకున్న wood work, ఓన్గా చేయించుకున్న ఫాల్ సీలింగ్తో ఉన్నటువంటిది. ఒక పెద్ద కార్ పార్కింగ్తో ఉంటుంది. యూడిఎస్ డెబ్బై నాలుగు పాయింట్ ఐదు గజాలు యూడిఎస్ వచ్చింది. ఇక్కడ గజం వచ్చి లక్ష రూపాయలు ప్లస్ ఉందండి. లక్ష పది లక్ష ఇరవై వేల దాకా గజం పోతూ ఉంటుంది ఇక్కడ. దాని ప్రకారంగా ఇప్పుడు లోన్ వచ్చేసి సౌత్ india బ్యాంక్లో ఉంది. కోటి రూపాయలకి మినిమం రిజిస్ట్రేషన్ వెళ్ళాలి. దీని మీద ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్న ఫైనల్ ప్రైస్ చెప్పండి సార్. ఫైనల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు?
సార్. నా బెస్ట్ ప్రైస్ ఫైనల్ కోటి యాభై ఐదు దాకా దొరికితే one fifty Five
One point five five sir. మేము మా ప్రయత్నం చేస్తాం. ఒకవేళ పాయింట్ టు పాయింట్ పార్టీ వస్తే మటుకు నెగోషియేషన్స్కి మీరు కొద్దిగా మాకు సహకరించండి.
తప్ప తప్పకుండా అండి, తప్పకుండా.
సో ఇదండి ఇవాళ మనం తీస్తున్నటువంటి ఈ వీడియో. ఇది ప్రతి ఒక్కరికి నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు నచ్చినాయి అంటే అయితే లైక్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, మేము మీకు చూపించడానికి ఉంటుంది. చూపించడానికి మా దగ్గర నుంచి ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ప్రాపర్టీ కొంటే మనకు వన్ పర్సెంట్ మాది కమిషన్ అయితే ఉంటుంది. ఇది మేము ప్రతి ఛానల్లో ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. సో చాలామంది మమ్మల్ని కామెంట్స్ రూపంలో కొన్ని అడుగుతున్నారు. చాలా వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చెప్పేయటం జరుగుతుంది. మాట్లాడడం వేరు, ప్రాపర్టీ డైరెక్ట్గా కొనటం వేరండి. మీరు కొనేటప్పుడు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకొని మీరు అడిగితే కనుక మాకు హ్యాపీగా ఉంటుంది. మేము ప్రాపర్టీ అమ్మడానికే వీడియో పెడతాం కానీ ప్రాపర్టీ ఒట్టిగా షో చేయడానికి వీడియో పెట్టమండి. సో ప్రాపర్టీ మీ మీలాంటి వాళ్ళు కొనుక్కుంటేనే మాకు రూపాయి వస్తుంది. అది ఒక్కటి మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని గమనించమని మేము ప్రార్థిస్తున్నాం. అంతే తప్ప మేము ఎలాంటి డిమాండ్స్ ఇలాంటివి అయితే ఏం చేయమండి. మీకు నచ్చితే డెఫినెట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much. This is Kalyan. Thank you sir. For.